ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 62, 9వ భాగం. మోక్ష కుటుంబ పరిచయం. నాకు సకల శాస్త్రజ్ఞానం కలగటం. ఒకరోజు ఎందుకో ఖాళీగా కూర్చొని ఉన్నవాణ్ణి ఊరుకోక అసలు నాకు నిజంగానే సమస్త విద్యల జ్ఞానం అదే చిదంబర దక్షిణామూర్తి ఇచ్చినాడు కదా, ఆ జ్ఞానంను నేను పొందినానా లేదా అనే సందేహం వచ్చింది. మేము పెరిగిన వాతావరణం అనుకూలించనిదో లేదా మేము ఎక్కువగా వాళ్ళ చుట్టూ తిరగటం వల్ల కానీ నాకు జ్యోతిష్య శాస్త్ర జ్ఞానం పొందిన విషయం నిజమో కాదో తేల్చుకోవాలని అనిపించింది. మూలాధార చక్రంలో నా సాధనా స్థితి ఉన్నప్పుడు ఈ జ్యోతిష శాస్త్ర గ్రంథాలు పుస్తకాలు చదివినా ఒక పట్టాన అర్థమై చావలేదు. ఎలా జ్యోతిష్యులు జాతక చక్రం గీసి జాతకాలు చెబుతారో అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా భవిష్యత్తు సూచనలుగా నా జీవితంలో జరిగేది. అదే నాకు ఆశ్చర్యం అనిపించేది. దానితో ఈ జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటూ ఎన్నోసార్లు ప్రయత్నించినా అర్థం అవ్వలేదు. గురువు దగ్గర నేర్చుకోవాలంటే 6 నుంచి 8 లేదా 12 సంవత్సరాల పైన పడుతుంది అని తెలిసింది. అలాగని చేస్తున్న ఉద్యోగం మానేసి వెళ్ళి నేర్చుకునే పరిస్థితి కాదు అనుకుని దీనిని గురించి పట్టించుకోవడం మానేశాను. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ఈ సహస్రార చక్రమునకు నా సాధనా స్థాయి వచ్చినప్పుడు 16 రకాల జ్ఞానాలు నాకు అందినాయని తెలుసు కదా. అందులో జ్యోతిష జ్ఞానం కూడా ఉంది కదా. నేను ఏమాత్రం ఆలోచించినా జ్ఞానం పొందినా మౌనంగా ఉండమని చిన్ముద్ర ద్వారా హెచ్చరించిన మేము పట్టించుకోకుండా జ్యోతిష్య శాస్త్ర జ్ఞానమును పొందుట జరిగింది. దానితో ఈ శాస్త్రానికి సంబంధించిన ఏ విషయమైనా అవలీలగా అర్థమయ్యేది. గురువుతో సంబంధం లేకుండా అన్నీ కూడా చక్కగా అర్థమయ్యేవి. దానితో మేము ఉన్నవాళ్ళం ఊరుకోకుండా డబ్బులు తీసుకొని 18 మందికి ప్రత్యక్షంగా, 52,000 మందికి పరోక్షంగా ఉచితంగా వివిధ లకోట ప్రశ్న విధానాల ద్వారా వారి జాతక సమస్యలు నివారించడం జరిగింది. నానా చంకలు నాకటం జరిగింది. జాతక చక్రం గీయటం దగ్గర నుంచి దేవుణ్ణి అడిగి సమాధానం తెలుసుకునే దైవ ప్రశ్న దాకా మా ఈ శాస్త్రజ్ఞాన శక్తి వెళ్ళిపోయింది. జాతకాలు గీయడం దగ్గర నుంచి ఆ జాతక గ్రహస్థితి స్వయంగా ప్రత్యక్షంగా విశ్వంలో ఆ గ్రహస్థితులు చూసే స్థాయికి వెళ్ళటం జరిగింది. జాతక గ్రంథాలు చదవటం నుంచి మేము స్వయంగా ఒక జాతక ప్రశ్న అనే గ్రంథం రాసేదాకా జ్ఞానస్థితి వెళ్ళిపోయింది. దానితో మిగిలిన శాస్త్ర విద్య జ్ఞానాల మీద మేము ప్రయత్నించడం, అవి కాస్త అందటంతో సర్వ పరిహారాలు అనే వారపత్రికను ఆన్లైన్లో పెట్టేదాకా, అంటే ఇందులో జ్యోతిష్య శాస్త్రం, కళల శాస్త్రం, వాస్తుశాస్త్రం, మానసిక శాస్త్రం, రత్నశాస్త్రం, సంఖ్యాశాస్త్రం, యోగ విజ్ఞాన శాస్త్రం, ప్రశ్నాశాస్త్రం, దైవశాస్త్రం, కోడి శాస్త్రం ఇలా 18 విభాగాలుగా బోధనలతో వారపత్రిక నడిపేదాకా అది కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా ఉచితంగా ఇవ్వటం జరిగింది. బహుశా నాకు తెలిసి ఈ పుస్తకం రాయటం పూర్తి అయ్యేసరికి ఈ సైట్ అనగా ఈ వారపత్రిక ఆపివేయటం జరుగుతుంది. ఎందుకంటే మేము ప్రస్తుతానికి జ్ఞానబ్రహ్మ స్థితిలో ఉన్నాము. కొన్నాళ్ళకి చిదంబర దక్షిణామూర్తిలాగా మౌనబ్రహ్మగా తప్పనిసరిగా మారిపోతాము. ఎందుకంటే ఒకప్పుడు మొదట జ్ఞానబ్రహ్మగా ఉండి దీని వలన వచ్చే జ్ఞాన అహంకార మాయ వలన అపస్మారక స్థితిలోనికి అనగా వచ్చిన జ్ఞానం మర్చిపోయే స్థితిలోనికి అందరూ వెళ్తుంటే ఆయనకి విరక్తి కలిగి జ్ఞానప్రదాతగా ఉంటూ మౌనంగా మారిపోయి మౌన బ్రహ్మగా మారిపోయి మౌనస్థితిలో ఉంటూ మౌనంగా ఉంటున్నారు అని నాకు అర్థమయ్యింది. జాతక బ్రహ్మ పదవి నుంచి నేను తప్పుకున్నాను. జాతకాలు చూడటం, చెప్పటం, పూజా పరిహారాలు చేయటం పూర్తిగా మానివేశాను. అలాగే వివిధ రకాల విద్యల జ్ఞానాలతో వచ్చిన వారపత్రిక వలన, అలాగే జ్యోతిష్యుడిగా మారటం వలన కలిగిన కొన్ని బాధాకరమైన అనుభవం వలన వైరాగ్యం కలిగింది. దాంతో నాకు జ్ఞాన అహంకారమాయ తొలగిపోయింది. అది ఎలా అంటారా? ఒకసారి పెళ్ళైన 6 సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోతే వారికి నాగదోష పరిహార పూజలు చేయిస్తే మొదటిగా ఆడపిల్ల సంతాన ప్రాప్తి కలిగింది. ఉన్నవాళ్ళు కాబట్టి మరొక సంతానం కావాలి అంటే పూజలు చేసి తర్వాత దోష పరిహారాలు జరిగి రెండవసారి గర్భవతి అయ్యింది. అప్పుడు కడుపులో ఎవరో ఉన్నారో పరీక్షలు చేయటం ఆ దంపతులు ప్రారంభించాడు. మగపిల్లవాడు పుడితే పెంచుకుంటామని, మళ్ళీ ఈసారి కూడా ఆడపిల్ల పుడితే అబార్షన్ చేయించుకోవాలని నిర్ణయించుకున్నామని మాతో చెప్పేసరికి నా బుర్ర తిరిగింది. ఆడపిల్ల పుడితే చంపేస్తారా? ఉన్నవాళ్లే కదా, ఇద్దరు ఆడపిల్లలైతే నష్టమేంటి అంటే మా ఆస్తులకు వారసుడు కావాలి కదా, అదే ఆడపిల్లలైతే అల్లుళ్లకు మా ఆస్తులు దారదత్తం చెయ్యాలి కదా, అదే మగవాడైతే వాడికి మా ఆస్తులు అందుతాయి కాబట్టి గురువుగారు మాకు ఆడపిల్ల పుడితే దాని అబార్షన్ పాపం మీకే చెందుతుంది కాబట్టి మీకున్న శక్తితో ఒకవేళ నా కడుపులో ఆడపిల్ల ఉంటే మగపిల్లవాడిగా మార్చండి, లేదా నాకు మగ పిల్లవాడు పుట్టేటట్లుగా ఏదైనా చెయ్యండి అని ఆ కన్న తల్లి ఒక ఆడపిల్ల మరో ఆడపిల్లకు జన్మ లేకుండా చేస్తుంటే నా నోట మాట రాలేదు. అందుకే పరమేశ్వరుడు వీరికి సంతానం లేకుండా చెయ్యాలని అనుకుంటే మేము ఏదో పెద్ద పోటుగాళ్లాగా నాకున్న జ్యోతిష శాస్త్ర విజ్ఞానంతో వారికున్న పాప పరిహారాలు చేసి వారికి సంతాన ప్రాప్తి కలిగించడం ఎందుకు? ఇప్పుడు రెండవసారి ఆడపిల్ల అయితే వచ్చే పాపభారం నాకే చెందుతుంది కదా అని ఒక విధమైన విరక్తి భావన నాలో మొదలైంది. అదృష్టం బాగుండి రెండవసారి మగపిల్లవాడే పుట్టినాడు. ఇప్పుడు ఆ పిల్లల్ని సాకలేక ఆ దంపతులు నానా అవస్థలు పడుతున్నారని తెలిసింది. కనటం తేలిక, పెంచడం కష్టమని వీళ్ళు గ్రహించేసరికి జరగవలసిన నష్టం జరిగింది కదా సంతాన ప్రాప్తి రూపంలో. ఇదిలా ఉంటే మాకు వరుసకు తమ్ముడైన వాడికి జాతకం చూసి మీకు మతాంతర వివాహ యోగం ఉన్నది, జాగ్రత్తలు తీసుకో, కొన్నాళ్ల పాటు ఆడపిల్లలకి దూరంగా ఉండు, నీకు ఈ వివాహం అయితే నీ తల్లిదండ్రులు బాధపడి చనిపోతారని వాడికి 5 సంవత్సరాల ముందు నుంచి చెప్తూ జాగ్రత్తలు తీసుకోమని చెప్తే విధివ్రాత ఎలా ఉంటే అలా జరగక తప్పదు కదా, విధివ్రాతను ఎవరూ కూడా తప్పించలేరు కదా. వీడు కూడా అంతే, తన వయసు ప్రభావం అటువంటిది. అనుకోకుండా అన్యమత స్త్రీలతో పరిచయాలు ప్రేమలు కలిగించాయి. అబార్షన్స్ దాకా వెళ్ళిపోయారు.
ఆమె కాస్త తనని వివాహం చేసుకోకపోతే తను ఎందుకు చనిపోయానో దానికి కారణమైన నీ పేరు కూడా రాసి చస్తానని బెదిరించడం మొదలైంది. దానితో మన వాడికి భయం వేసి నాకు ఫోన్ చేసి, భయ్యా ఇది నా పరిస్థితి అంటే నేను నానా తిట్లు తిట్టి, నేను నీకు ముందుగానే హెచ్చరించాను, గత కొన్నాళ్ల పాటు ఆడపిల్లలకి దూరంగా ఉంటూ వారి జీవితాలు నాశనం చేయకుండా మీ జీవితం నాశనం చేసుకోకు అని చెప్పినాను కదా అంటే, భయ్యా ఏం చేయమంటారు, వయస్సు అలాంటిది, కోరిక అనేది స్త్రీని చూస్తుందే గాని వయస్సును మతమును చూడదు కదా. కొన్ని నెలలు అనుభవించి వదిలిపెట్టాలి అనుకున్నాను. అది ఏకు కాస్త మేకుగా మారి నాకు ఉరితాడుగా వస్తుందని నాకేం తెలుసు. అయినా మీరే చెప్పారు కదా మతాంతర వివాహం ఉన్నదని, అందుకే ఇష్టం లేకపోయినా అవకాశం లేకపోతే చేసుకోక తప్పదు కదా. నా జాతకంలో అది ఉంటే నేను ఏం చేయగలను అని వాడు ఫోన్ పెట్టేసినాడు. అసలు నాకు ఏమీ అర్థం కాలేదు. వీడికి జాగ్రత్త పడతాడని మేము ముందుగా భవిష్యత్తు చెప్పి తప్పు చేశామని అనిపించింది. భవిష్యత్తు వీడికి తెలియకపోతే పరిస్థితి మరో రకంగా ఉండేదేమో కదా. ఇప్పుడు నా జాతకంలో అలా ఉంటే చేసుకోక తప్పదు కదా అంటున్నాడు అనగానే నాకు ముందుగానే మార్చలేని భవిష్యత్తును తెలుసుకొని ఏం లాభం అనిపించింది. మరి పూజలు చేస్తే ఫలితాలు ఎలా మారుతాయి అనుకున్నప్పుడు నిజానికి ఫలితాలు మారవు. పూజలు చేయించుకుంటే ఒక రకమైన ఫలితాలు, పూజ చేసుకోకపోతే మరొక రకమైన ఫలితాలు కలుగుతాయి. ప్రతిదానికి మంచి చెడు ఉన్నట్లుగానే జాతక ఫలితాలు అనుకూల ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ఒకవేళ పూజలు చేయించుకున్న కొంతమందికి ఫలితాలు మారవు అని తెలుసుకున్నాను. గత జన్మలో చేసిన శాపాల కారణంగా అవి కాస్త ఇప్పుడు ప్రారబ్ధ కర్మ ఫలితాలు ఏర్పడతాయని గ్రహించాను. వాటిని సాక్షాత్తు భగవంతుడు కూడా మార్చలేడు అని ఆనాడు మేము గ్రహించినాము. దాంతో మాకు తెలియకుండానే వైరాగ్య భావనలు ఈ శాస్త్రం మీద కలగటం ఆరంభమయ్యాయి. వీరంతా భోగజీవులు కాబట్టి మాయలో పడిపోతున్నారు అని గ్రహించి ఈసారి యోగజీవులకు వారి సాధనా మాయలు తొలగించడానికి పూజలు చేయాలని సంకల్పించాను. మోక్ష కుటుంబ పరిచయం. నాకు సంకల్పానికి తగ్గట్లుగా ఒక మోక్ష కుటుంబమే పరిచయం అయ్యింది. ఎక్కడైనా కుటుంబంలో ఎవరో ఒకరు మాత్రమే యోగ సాధకుడిగా ఉంటారు. కానీ ఈ కుటుంబంలో తండ్రి, తల్లి, కొడుకు, కూతురు అందరూ కూడా విచిత్రంగా మోక్షం కోసం తపన పడటం చూసేసరికి నాకు నోట మాట రాలేదు. భగవద్గీతను ఒక కుటుంబంలాగా చూస్తున్నట్లుగా అనిపించింది. ఎందుకంటే తండ్రి కాస్త హనుమంతుడి మీద భక్తితో భక్తి మార్గంలో ఉంటే, తల్లి కాస్త తన మాస్టర్ సివి రామన్ గురువు భక్తితో జ్ఞాన మార్గంలో ఉంటే, కొడుకు తనకున్న కామ, ధన సంబంధ కర్మ నివారణ కోసం గృహస్థ ధర్మంలో కర్మ మార్గంలో శివభక్తితో ఉంటే, కూతురు కాస్త శివభక్తితో ధ్యాన మార్గంలో ఉండడం ఆశ్చర్యమే కదా. అసలు నాకు యోగజీవులకి కర్మ నివారణ చేయవచ్చు కదా అని నా సలహా ఇచ్చింది, అలాగే నాకు ఆలోచన ఇచ్చింది ఈ కుటుంబ కూతురే అన్నమాట. ఆ వివరాల్లోనికి వెళ్తే ఈ కుటుంబం నుంచి నా ప్రారంభ జాతకాలు చెప్పే సమయంలో కూతురు ఫోన్లో పరిచయం అయితే, నేను కాస్త జాతకాలు చెప్పడం ఆపే సమయానికి తల్లిగారు ఫోన్లో పరిచయం అయినారు.
ఈ మధ్య ఉన్న కాల సమయంలో ఈ కుటుంబ సభ్యులంతా కూడా మోక్షప్రాప్తికి తపన పడుతున్నారని నేను గ్రహించాను. నాకు ఆశ్చర్యం వేసింది. ఒక మోక్ష కుటుంబమును చూస్తున్నానని నాకు అనిపించింది. మొట్టమొదట ఈ కుటుంబ కూతురు ఏదో జాతక సమస్యతో నాకు ఫోన్ చేయటం, ఈమెకి ఉన్న ఆ జాతక సమస్యను నివారణ చేసేసరికి అసలు విషయం అనగా తనకి మోక్షం కావాలంటే ఏం చేయాలి అని అడిగింది. అప్పుడు నేను ఆమెతో ప్రారబ్ధ కర్మల నివారణ, అది కూడా కర్మశేషం లేకుండా నివారణ చేసుకుంటే మోక్షప్రాప్తి కలుగుతుందని చెప్పేసరికి ఆమె కాస్త, అయితే గురువుగారు జాతక సమస్యలు నివారించినట్లుగా మాకున్న కర్మ నివారణలు చేయవచ్చు కదా అనేసరికి నేను కాస్త ఆలోచనలో పడినాను. అవును, ఇది నిజమే కదా, ఇప్పుడు దాకా జాతక సమస్య నివారణలే చేస్తున్నాం, ఏకంగా ఈమె చెప్పినట్లు కర్మ నివారణలు నివారణ చేసే వీలుంటే చేస్తే మంచిదే కదా అనిపించింది. అప్పుడు మా గురువైన విచిత్ర వేదాంతి గారిని కలిసినప్పుడు ఎందుకు చేయకూడదు, చేయవచ్చును. ఇప్పుడు వాళ్ళకి ఉన్న జాతక సమస్యలు ఏర్పడడానికి కారణం గత జన్మల పాపకర్మ ఫలితాలే కదా. వాటిని మనం డబ్బులు తీసుకొని జపాలు, దానాలు, హోమాలు ద్వారా వీళ్ళకున్న పాపకర్మలు మనం తీసుకొని వాళ్ళకి పాపకర్మల నుంచి విముక్తి కలిగించినట్లే ఈ సాధనా కర్మ నివారణలు నివారణ చేయవచ్చు అని చెప్పగానే నాకు ఆశ్చర్య ఆనందాలు కలిగినాయి. అప్పుడు ఈయనతో, జీజీ అయితే మొదట నాకున్న సాధనా కర్మ నివారణలు చేయండి, ఫలిత అనుభవాలు కలిగితే మిగిలిన వారికి చేయవచ్చును అనగానే కొన్ని వారాల తర్వాత మా జీజీ నా పేరు మీద సాధనా కర్మ నివారణ హోమాలు చేయించడం, అందులో ఫలితం కనిపించేసరికి ఈ విషయం తెలుసుకున్న మా యోగమిత్రుడైన జిజ్ఞాసి కూడా ఈ సాధనా కర్మ నివారణ పూజలు చేయించుకున్న వారం రోజుల కల్లా కర్మ నివారణలు నివారణ అవ్వటం మొదలైనాయి. మోక్షప్రాప్తి పొందాలని అనుకుంటున్నాను అని చెప్పటం, వారికి కావలసిన స్థూల సూక్ష్మ కారణ కర్మల నివారణ కోసం పూజలు చేయటం ప్రారంభించిన తనకి ఉన్న 1,25,000 కర్మ నివారణ పూజలు చేయించుకొని వాటిని దాటినట్లుగా అనుభూతి పొందిన తరువాత సూక్ష్మ కారణాలు 37,000 దాకా ఉంటే అందులో 36,000 కర్మలు మాత్రమే నివారణ చేయగలమని చెప్పటంతో 8 లక్షల జన్మల నివారణ కోసం వాటికి పూజలు చేయగా 36,000 కర్మలు పూర్తి అయినాయి. 1000 కర్మలు మిగిలిపోయినట్లుగా అనుభవ అనుభూతిని పొందటం జరిగింది. ఇంకా కారణకర్మలు 1000 ఉన్నాయని, దానికి 40 లక్షల జన్మలు ఉన్నాయని చెప్పి వాటి నివారణకు సిద్ధపడేసరికి మేము 12 సంవత్సరాలలో ఫలితం వస్తుంది అనుకుంటే ఇతనికి కేవలం 3 నెలల్లో ఫలితాలు వచ్చేసరికి తనకి నిజంగానే కారణకర్మలు తీరి కారణబ్రహ్మ అయినానా అనే సంశయ బుద్ధి వలన సందేహం వచ్చింది. ఎందుకంటే 40 లక్షల కర్మలకి 12 సంవత్సరాలు పడతాయని చెబితే కేవలం 3 నెలల్లోపే పూర్తి అయింది అని వచ్చిన ధ్యాన అనుభవాలు అనుభూతులు కలిగినా కూడా నమ్మలేకపోయినాడు. దానితో కారణబ్రహ్మ పదవి నుండి అనగా హృదయ చక్రం నుంచి ఆజ్ఞాచక్ర సాధనా స్థితికి చేరుకుని జీవబ్రహ్మ అయినాడు. ఇప్పుడు మళ్ళీ తను చేసిన పొరపాటు అదే సంశయ బుద్ధి నివారణ చేసుకోవడానికి ప్రస్తుతానికి ప్రయత్నిస్తున్నాడు. కాకపోతే ఇతనికి ప్రతిదీ కూడా ప్రత్యక్ష అనుభవం కలిగితే కానీ నమ్మలేడని, ఇతనికి కర్మ నివారణ పూజలు చేయటం ఈ అనుభూతి వచ్చినా కూడా సంశయ బుద్ధి వలన అందుకోలేకపోతున్నాడు అని గ్రహించి అనుభవ పాండిత్యం కోసం స్వయంగా తనకి తానే సాధన చేసుకోమని చెప్పి పంపివేసినాము. కపాలమోక్ష ప్రాప్తికి జిజ్ఞాసిగా ఈ గ్రంథంలో ఒక సాధనా పాత్రధారి మారి వారి సాధనా అనుభవాలు మనతో పంచుకుంటున్నారు. ఇలా ఉండగా ఈ మోక్ష కుటుంబ కూతురు నుంచి ఫోన్ వచ్చింది. నాకు మోక్షప్రాప్తి కావాలంటే ఏం కావాలో అది చేయించుకుంటాను అని 50,000 దగ్గర నుంచి 2 లక్షల దాకా కర్మ నివారణలు చేయించుకుని తమ సాధనా స్థాయిని మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం దాకా వచ్చింది. అక్కడున్న జీవమాయ వలన తన ఇష్టదైవమైన శివుడు కాస్త ఈమె భర్తగా కనిపించడం, ఈయనతో మైథునం చేస్తున్నట్లుగా అనుభవాలు అనుభూతులు కలుగుతుండేసరికి 4 ఉపచక్రాలు అయిన గుణ, కర్మ, కాల, బ్రహ్మ దాటడానికి ఈ చక్రాలు 15 లక్షల కర్మలు నివారణ చేయాల్సి ఉంటుందని చెప్పేసరికి తెలియకుండానే మేము ధనకాంక్షలో పడిపోతున్నామని, తను కాస్త భ్రమలో పడి ఏవో పూజల పేరిట డబ్బులు గుంజుతున్నారని భ్రాంతి చెందడంతో ఆమెకి ఎక్కడా కూడా ధనం దొరకని స్థితి ఏర్పడింది. దానితో 15 కోట్లు శివకోటి అనగా 1500 పుస్తకాలు రాయమని చెప్పడం జరిగింది. దానికి ఆమె కొన్ని అనారోగ్య సమస్యల వలన శరీరం సహకరించదు అని చెప్పేసరికి తనకున్న అనుమానపు సంశయ బుద్ధి నివారణ కోసం ఈ 15 లక్షల కర్మలకి కారణమైన 15 వ్యక్తులు మీ ముందుకు తీసుకొని వస్తానని, రాబో కాలంలో జరిగే సంఘటనలు అందుకు సాక్ష్యమని, టీవీలలో న్యూస్ పేపర్లలో ఆయా వ్యక్తుల వివరాలు బయటికి వస్తాయి అని ఆమెకి చెప్పి అవి వచ్చిన వాటిని ఆమెకి చూపించడం జరిగింది. దానితో ఈ పూజలు ఈ 15 లక్షల కర్మ నివారణలు ఉన్నాయని తెలుసుకునే లోపల పూజా సమయం మించిపోవడంతో పూజలు చేయలేకపోవటం జరిగింది. అసలు ఈ సమయంలో నాకు ఎందుకు అనుమానం కలిగిందో ఆ దైవానికి తెలియాలి. నివారణ చేయడానికి అనుభవ జ్ఞానం కావాల్సి వచ్చింది. దానితో 15 రకాల అనుభవాలు పొందటానికి సమయం తీసుకోవడం జరిగింది. ఇది నిజమా అని తెలుసుకునే లోపల పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. అది మాకు తెలియకుండానే జరిగింది. తనకున్న అనుమానపు సంశయ బుద్ధి వలన కర్మ నివారణ జరగలేదని మాకు అర్థమైంది. ఆ తరువాత కొన్ని మార్గాలు దొరకడంతో ప్రస్తుతం తారాదేవి అను సంకల్ప శరీర దీక్షానామంతో ఇష్టలింగారాధనతో హృదయచక్ర కర్మ నివారణ చేసుకుంటోందని, అటుపై సాధన పరిసమాప్తి సమయంలో వచ్చే అష్టవస్తువులు రావటంతో ఏకంగా సంపూర్ణ కపాల మోక్ష ప్రాప్తి పొందటానికి ఎలాంటి మాయలు, అవాంతరాలు, కర్మలు లేని స్థితిని పొందటానికి యోగ్యతను సంపాదించుకున్నది. కానీ అర్హత సంపాదించుకునే ప్రయత్నంలో ఏం జరుగుతుందో ఎవరికెరుక? అంటే యోగ్యత పరీక్ష జయం పొందటం అంటే ప్రకృతి మాయలు ఉండవు. అర్హత పరీక్ష మాయ అంటే మనకి మనమే కావాలని మాయలో పట్టమన్నమాట. మరి ఈమె ఈ అర్హత పరీక్షలో జయం పొందిందో లేదో తెలియాలంటే ఈమె సాధనా శక్తి హృదయచక్రం దాటాలి. అప్పుడు దాకా ఎదురు చూడక తప్పదు. మరి ఈమె సాధనా స్థితి గురించి మనకి తెలియాలంటే రాబో అధ్యాయమైన నా హృదయచక్ర సాధనా అనుభవాలు చెప్పే ఇష్టలింగం ఇంటికి వచ్చింది అనే అధ్యాయంలో చూడాలి.
ఇలాంటి స్థితిలో ఉండగా సివి రామన్ గారి అమితమైన భక్తురాలు అయిన ఈ కుటుంబ తల్లి ఫోన్ చేసి నాకు మా గురువు గారితో ఉండిపోవాలని ఉందని, నాకు పునర్జన్మ లేకుండా చేయమని అడిగింది. అప్పుడు సమస్త విద్యా జ్ఞానాలలో మోక్ష విద్యా జ్ఞానం మేము పొంది పూజలు చేయడం ఆరంభించి వారికున్న 3.5 లక్షల కర్మలు తీసివేసి హోమం చేయగానే అందులో రామచిలుక ఆకారం వచ్చింది. అంటే వీరి గురువు అయిన రామన్ రామచిలుక అనుగ్రహం పొంది ఉన్నారని నాకు అర్థమైంది. ఆ తర్వాత ఈయన సందేశంతో ఉన్న పేపర్ కటింగ్ మా దగ్గరికి వస్తే వారికి అందించడం జరిగింది. దానితో ఈవిడ విషయంలో చేసిన కర్మ నివారణ పూజలు ఫలించినాయి అని అనటానికి గుర్తుగా దత్తస్వామి కలలో వచ్చి పొయ్యి మీద పాలు కాచి ఇవ్వటం జరిగింది. అది కూడా నాలాంటి పోలికలు ఉన్న వ్యక్తిలాగా రావటం విచిత్రం అన్నమాట. పాలు కాయటం అంటే ఆమెకు ఉన్న అన్ని కర్మలు భస్మం చేసి చిరంజీవి తత్వం కోసం అమృతం వంటిది పాలు ఇవ్వటం అన్నమాట జరిగింది. ఎందుకంటే ఈవిడ తన ఆజ్ఞాచక్ర స్థితిలో వచ్చే జీవమాయ వలన ఏర్పడిన గురుమాయను దాటలేకపోయి వారి సన్నిధిలో నిరంతరంగా ఉండాలని, పునర్జన్మ లేకుండా ఉండాలని అనుకుంటున్నారు కదా. కాబట్టి మేం చేసిన పూజల వలన భవిష్యత్ జన్మలు నశించిన తద్వారా సివి రామన్ ఉండే లోకానికి వీరి మరణానంతరం చేరుకోవడం జరుగుతుందని నిదర్శనంగా ఒకరోజు ఈమెకి ధ్యానంలో ఒక పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని పెద్ద ముత్తైదువ ఇంటిలోనికి వచ్చి నీల ఎరుపు వస్త్రాలు వేసుకున్నది, నవ్వుతూ కనిపించినట్లుగా మాతో చెప్పడం జరిగింది. అంటే ప్రకృతి మాత యొక్క మహామాయ అనగా పునర్జన్మలకి కారకమైన జీవమాయ కూడా దాటుకున్నారని మాకు అర్థమైంది. దానితో ఈమెకి పునర్జన్మలు లేని జన్మరాహిత్య స్థితిని చేరుకుంటున్నారని, వారి గురువు సన్నిధికి చేరుకుంటారు అని మేము గ్రహించినాము. ఆ తర్వాత ఈ కుటుంబ కొడుకు కాస్త తన సాధనా కర్మ నివారణ కోసం, అలాగే తండ్రి కాస్త తన ఆరోగ్యం కోసం సాధనా కర్మ నివారణ పూజలు చేయవలసి వచ్చింది. ఈ పూజల కోసం ఏకంగా మా విచిత్ర వేదాంతి గురువుగారు వీరి ఇంటికి వెళ్ళి కర్మ నివారణ పూజలు చేయించి వీరు చేసిన హోమం నందు వీళ్లకున్న సాధనా ప్రారబ్ధ కర్మ నివారణ తగ్గట్లుగా హోమమునందు ఆయా దృశ్యాలు, భక్తి దేవతలు అనగా తండ్రికి హనుమంతుడు హోమదర్శన దృశ్యం అవటం, అలాగే తల్లికి ఈ హోమమునందు చిలక దర్శనం, అలాగే కుమారుడి కోసం లక్ష్మీదేవి దర్శనం, అలాగే కుమార్తె కోసం శ్వేతార్క గణపతి, అలాగే పాము కనిపించడం జరిగింది. అదియుగాక ఈ కుటుంబంలో తండ్రి గత జన్మలో గుప్తయోగిగా ఉండి సహస్రచక్రంలోని శ్రీకృష్ణమాయను దాటుకున్నారని, ప్రస్తుత జన్మలో జీవనాడి మార్గంలో ఉన్న హనుమంతుడి అనుగ్రహ భక్తిని పొందుటకు ప్రతిరోజు హనుమంత అంశమైన కోతులకి అరటిపండ్లు పెడుతూ వాటి ఆకలి తీరుస్తూ హనుమంతుడి అనుగ్రహం పొందినారు. తద్వారా రాబో భవిష్యత్ జన్మలో ఇష్టలింగమును పొంది తన హృదయ చక్రమును శుద్ధి చేసుకుంటారని తెలిసింది. అలాగే వీరి కుమారుడు గత జన్మ సాధనలో కాపాలిక సాధనలో కామగుణానికి స్పందించడం వలన ఈ జన్మలో త్రిపుర కామమాయల నివారణలో ఉన్నాడని, అలాగే 144 సంవత్సరాలకి వచ్చిన కాశీక్షేత్ర గంగా కుంభమేళాకి వెళ్ళి తనకున్న త్రిపుర కామమాయ నివారణ చేసుకున్నాడని, దీని వలన రాబోవు భవిష్యత్ జన్మగా కాశీయందు అఘోర యోగిగా జన్మించి కపాలమోక్ష ప్రాప్తి పొందుతాడని తెలిసింది. ఇలాంటి పూజా విజయం పొందేసరికి కర్మ ఫలితం పూజలు చేయటం కన్నా కర్మ నివారణ పూజలు చేయటం మిన్న అని యోగజీవుల పూజలు చేయటం మొదలుపెట్టినాను. అందుకే తన సాధనాశక్తితో ఇలాంటి విచిత్రాలు ఇప్పటికీ కొల్లలు చూపించేసరికి మా జీజీని విచిత్ర వేదాంతి అండంలో సత్యం ఉన్నది కదా.